Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. రోగాలు, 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 ఎక్కడ చూసినా, ఏ ఇంట్లో వెతికినా ఏదో ఒక వ్యాధి చేత పీడింపబడుతున్నారు. వ్యాధి ఏదైనప్పటికీ, బాధ ఏదైనప్పటికీ వాటి నుండి విడిపించగల సమర్థుడు మన యేసు ప్రభు. ఏముందిలే, అందరికీ ఉండే రోగాలే మనకున్నాయిలే, ఎవరింట్లో లేవు ఇప్పుడు ఈ రోగాలని మనం కాంప్రమైజ్ అయిపోయి ట్యాబ్లెట్స్తో బ్రతికేస్తున్నాం. యేసయ్య పొందిన గాయాల్లో స్వస్థత ఉంది. నేనెందుకు ఇంకా ఈ రోగం భరాయించాలి? నా ప్రభు నన్ను ఖచ్చితంగా ముట్టి స్వస్థపరుస్తాడు అని ఒక పట్టుదల కలిగి ప్రార్థిస్తే తప్పకుండా వాటి నుండి విడుదల పొందుకుంటాం. ఏ మాత్రం ఈ వ్యాధులతో కాంప్రమైజ్ కాకుండా దేవుని పాదాలు పట్టుకుందాం రండి. ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, జీవాధిపతి, కృపగల దేవా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం ప్రభువా. సర్వయుగములలో సజీవుడా, మృత్యుంజయుడా, పునరుత్థానుడా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆరోగ్య ప్రదాత, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్వస్థపరచు యెహోవా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభువా, ఎవరెవరైతే ఎటువంటి బలహీనతల మధ్య, ఏ అనారోగ్యం మధ్య బాధపడుతున్నారో పేరు పేరున ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకునండి. నీ గాయపడిన హస్తం చేత తాకండి నాయన. సంపూర్ణమైన స్వస్థతను, ఆరోగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. స్తోత్రమయా. చర్మ వ్యాధులతో బాధపడుతున్న వారికి స్వస్థత కలుగ చేయండి, ఆరోగ్యాన్ని అనుగ్రహించండి, ముట్టండి ప్రభువా. సంపూర్ణంగా బిడ్డల్ని మీరు బాగు చేయండి నాయన. రక్తహీనతతో బాధపడుతున్నటువంటి బిడ్డల్ని బట్టి నీకు స్తోత్రమయ్యా. అయ్యా, వారి దేహంలో ప్రభువా ఎంత మేరకు బ్లడ్ అవసరమై ఉందో సంపూర్ణంగా వారికి స్వస్థత అనుగ్రహించండి. రక్త కణాలు ఇంక్రీజ్ అగునట్లు సహాయం చేయండి. వారి దేహానికి కావలసినంత రక్తం ప్రభువా వారి దేహంలో ఉండునట్లు మీరు కృప చూపండి. మీ గాయాలలో ఉన్న స్వస్థతనివ్వండి నాయన. అయ్యా, ఎంతో మంది కిడ్నీలో స్టోన్స్తో బాధపడుతున్నారు, కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రభువా, ఆ యొక్క స్టోన్స్ అన్నీ కరిగిపోవుటకు సహాయం చేయి. ఆ రాళ్ళన్నీ పడిపోవునట్లు కృప చూపండి. నీ గాయపడిన హస్తంతో తాకు తండ్రి. స్తోత్రం, స్తోత్రమయ్యా. పరిపూర్ణంగా తండ్రి ఆ కిడ్నీ నొప్పి నుండి విడుదల కలుగ చేయి తండ్రి. దయ చూపండి, సహాయం చేయండి. మరెన్నటికి ఆ కిడ్నీలో స్టోన్స్ పడకుండా కృప చూపండి తండ్రి. వందనాలు, స్తోత్రమయ్యా. ఎంతో మంది ప్రభువా మొలల ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు ప్రభువా.
ఒక్కొక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోనండి. నీ గాయపడిన హస్తం చేత బిడ్డల్ని తాకు నాయన, స్వస్థపరచండి ప్రభువా. అయ్యా మొలలన్నీ ప్రభువా కరిగిపోనట్లు తొలగిపోనట్లు సహాయం చేయి. ఎటువంటి ఆపరేషన్ అవసరం లేకుండా దయచూపండి అయ్యా ప్రభువా. హీల్ చేయండి ఆయన రైట్ now తండ్రి. కనికరపడండి, స్వస్థత దయచేయండి, ఆరోగ్యంతో నింపు నాయన, సహాయం చేయండి, దయచూపండి అయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా. సర్వాధికారి, ఎవరైతే కీళ్ళ నొప్పులతో ఎముకల ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారో సంపూర్ణ స్వస్థత ఆరోగ్యాన్ని అనుగ్రహించండి నాయన. ఆ యొక్క కీళ్ళ నొప్పుల నుంచి విడుదల కలగజేయ నాయన. ప్రభువా, చాలామంది కొన్ని చోట్ల వాళ్ళ అవయవాలలో ప్రభువా ఎముకలు పెరుగుతున్నాయి నాయన, ఉండాల్సిన దానికన్నా ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల ఎంతో పెయిన్తో సఫర్ అవుతున్నారు అయ్యా. నార్మల్ అవుటకు కృప చూపండి, హీల్ చేయండి ప్రభువా. మరి కొంతమందికి ప్రభువా కొన్ని చోట్ల ఎముకలు అరిగిపోయి ఉన్నాయి. అది ఎంత మేరకైతే ప్రభువా వారి దేహంలో ఉండాలో అంత మేరకు పెరుగునట్లు సహాయం చేయండి ప్రభువా. చాలామంది నాయన తండ్రి ఎన్నో రకాల చెప్పుకోలేని health ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు. అది ఏ సమస్య అయినా సరే, అది ఏ అవయవంలో వారు సఫర్ అవుతున్నా సరే సంపూర్ణ ఆరోగ్యాన్ని స్వస్థతను కలగజేయ నాయన. దేహంలో కొన్ని చోట్ల గడ్డలు కణుతులు ఉంటున్నాయి అయ్యా, కనికరపడండి, స్వస్థత పరచండి. గర్భసంచిలో ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు, వారికి స్వస్థత దయచేయండి. ఆ ప్రాబ్లంను పూర్తిగా హీల్ చేయండి నాయన. అయ్యా యూట్రస్లో ప్రాబ్లంతో బాధపడుతున్నారు, హీల్ చేయండి తండ్రి. ఇప్పుడే తాకు నాయన, సంపూర్ణంగా నీ గాయంలో ఉన్నటువంటి స్వస్థతను విడుదల చేయి. Sugar, BP, thyroid, heart problems, అదేవిధంగా ప్రభు అనేక రోగాలతో సఫర్ అవుతున్నారు. బిడ్డల్ని జ్ఞాపకం చేసుకునండి. పరిపూర్ణంగా నీ హస్తం చేత తాకి స్వస్థతనివ్వండి. ఇంకా పరిశుద్ధాత్మ దేవ, జ్వరం, దగ్గు, జలుబు, ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్న బిడ్డలు ఉన్నారు. వారికి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని స్వస్థతను దయచేయి. శరీరంలో సచ్చు, నీరసం, బలహీనతలతో బాధపడుతున్నారు. సంపూర్ణంగా వాటి నుండి విడుదల కలగజేసి నూతన శక్తి, నూతన బలం, నూతన ఆరోగ్యం అనుగ్రహించు తండ్రి. నీకు వందనమయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి, స్తోత్రమయ్యా. యెహోవా సర్వశక్తి కలిగిన దేవా ప్రభువా, కనికరపడండి, బిడ్డల ఎడల దయ చూపండి. ప్రతి వారి ప్రాణాత్మ దేహంలో ఏ అవయవం ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారో జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణ స్వస్థత ఆరోగ్యంను అనుగ్రహించు. ఇప్పుడే ప్రభువా ప్రతి వారి ప్రాణాత్మ దేహంలోనికి నీ రక్తాన్ని ప్రవహింపజేసి నీ గాయాలలో ఉన్నటువంటి శక్తిని విడుదల చేయను ఆయన. ప్రభువా నీ గాయాలలో ఉన్నటువంటి స్వస్థతను విడుదల చేయను ఆయన. పరిపూర్ణ స్వస్థత అనుగ్రహించి నడినెత్తి మొదలుకొని అరిపాదం వరకు ఉన్న ప్రతి బలహీనతను, అనారోగ్యాన్ని ఇప్పుడే నీ నామంలో ముట్టి స్వస్థపరిచి తొలగించి నీ సాక్షులుగా నిలపమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.